గుడ్ ఈవెనింగ్ వెల్కమ్ టు యువార్త న్యూస్ నేను ప్రియా ఆగస్టు పద్నాలుగవ తేదీని దేశ విభజన భయానకాల స్మారక దినంగా ప్రతి ఒక్క పౌరుడు జరుపుకోవాలి అని భారత ప్రధాని నరేంద్ర మోడీ పిలుపునిచ్చారు ఈ నేపథ్యంలో సత్యసాయి జిల్లా కెనరా బ్యాంక్ పుటభర్తీ శాఖ ఆధ్వర్యంలో లీడ్ డిస్ట్రిక్ట్ డివిజనల్ మేనేజర్ ఏవి కుమార్ అధ్యక్షతన విభజన కష్టాల స్మృతి దివస్ వేడుకలు నిర్వహించారు అదేవిధంగా దేశ చరిత్రలో విభజన కష్టాలు ఎన్నటికీ మర్చిపోలేము అని విభజన సమయంలో ప్రజల పోరాటం త్యాగాలను స్మరించారు ై బ్యాంక్ నందు ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ సైనికులు కల్నల్ సుందర్ సీనియర్ సిటిజన్లు మురళి రామస్వామి గుడిపుడి యుగంధర్ హాజరయ్యారు వారికి కెనరా బ్యాంక్ సిబ్బంది సాదర స్వాగతం పలికిన తరువాత ఫోటో ఎగ్జిబిషన్ ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు అనంతరం బ్యాంకు లబ్ధిదారులు ఇతరులు ప్రదర్శన తిలకించారు ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ మన దేశ ప్రజల త్యాగాలు కష్టాలను గుర్తు చేసుకునేందుకు ఆగస్టు పద్నాలుగు నాలుగును ఇకపై నుంచి విభజన కష్టాల స్మృతి దివస్గా ఎందుకు జరుపుకోవాలో వివరించారు ఈ కార్యక్రమంలో పుటపర్తి కెనరా బ్యాంక్ మేనేజర్ కిరణ్ కుమార్ సిబ్బంది వివేకానంద శివప్రసాద్ అశోక్ రెడ్డి నరసింహులు వెంకటేష్ బాలు గోపి నాయక్ తదితరులు పాల్గొన్నారు Celebrating Partisan horrors, as a part of that, uh, as for the instructions of Government of India and as for the instructions of our 8th Bank section, we are uh, today we are arranged for an exhibit camp at our Kendra Bank Putabati branch to honor our uh, previous, uh, uh, during the independence in uh, 1947, how the people have suffered. This is the hundredth real, that's all only. And we have to remember that uh, how, uh, how it was uh, we got the uh, independence. As a part of this, now we are. Uh, requesting our chief guest sir sir sundar sir colonel sundar sir he is from exorlund from sir he is excellent. and also from our uh, building mission from ketra bank and also Yunanda sir he is also from ketra bank and also senior senior branch manager here he, and also, and manager. Yeah, At he was branch uh, yeah. manager uh, now I, I am requesting these people to open this exhibition देन आफ्टरवर्स स्पीच विल बी देन लव सागर 对，那是。 ंगा इंद्रे माँचुमा गंगा उच्च गंगा शुभ ना जागे कर्शु आशुषमावे जागे कर्जा yeah